ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. మీ దుఃఖం దూరం కాబోతుంది. మీరు వింటున్నది అక్షరాల సత్యం ఇది. మీ యొక్క దుఃఖాన్ని దూరం చేసే విధానంగా భగవంతుడి అనుగ్రహం ఈ రోజున ఈ రూపేణ మీకు కలగబోతుంది. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మ మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తుంది. సుఖ సంతోషాలతో జీవితంలో ముందుకెళ్తారు. మీ దుఃఖం దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలైతే చిమ్మబోతున్నారు. మీ ఇంట మనసులు కూడాను సంతోషం వెలియ తాండవం చేస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఈ రాశి వారి జాతకులకు జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పుడు చెప్పే ఈ మాట కోసం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. కొంత ప్రేమ చూపిస్తే లొంగిపోయే మనస్తత్వం కలిగిన వారు. కానీ ఈ రాశి జాతకులకు శత్రుముఖల అల్లరి చేష్టలతో ఇక విసుగు వచ్చేసింది. ఏది చేసినా సరే ముందుకు సాగని ఈ జీవితం పైన కాస్తంత దుర్లభమైన జీవితం అనుకొని ఇక గడపలేము అంటూ విసుగు చెందారు. అలాంటి మీకోసమే ఈరోజు వచ్చింది. దుఃఖం, సంతోషం ఈ యొక్క సాగరంలోనే మనిషి మునిగి తేలుతూ ఉంటాడు. ఈ ఎప్పుడు కష్టాలు తీరిపోయి ఆ సంతోషం మాకు దక్కుతుందా? కీడెంచి మేలెంచే తత్వం ఉండే ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడాను ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. మేము ఏం చేసి మా దుఃఖం దూరం అవుతుంది, కష్టం తొలగిపోయి సంతోషం నాకు దక్కుతుంది. ఈ రాశి జాతకులు ఎదుటి వారి కష్టంతో వీరికి సుఖం కలగాలని చెప్పి అస్సలు అనుకోరు. దానికన్నా వీరికే కష్టం కలగాలని అనుకుంటారు. అంతటి మంచి దైవ స్వరూపులుగా ఈ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. వీరిని అందుకే లక్ష్మీపుత్రులుగా భగవంతుడు మార్చబోతున్నాడు. మీ దుఃఖం దూరం కాబోతుంది. మేము ఏం చెయ్యాలి భగవంతుడా అని నిత్యం భగవంతుణ్ణి అడుగుతూనే ఉంటారు. ఎంత కష్టపడినా సరే పొందని ఆ ఆనందాన్ని ఈ రోజున భగవంతుడి అనుగ్రహంతో పొందుకోబోతున్నారు. కానీ ఇక్కడే ఒక మాట చెప్పాలి, భగవంతుడి అనుగ్రహం కలగబోతుంది. ఈ రాశి జాతకుల గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుందండి. కానీ ఈ యుగంలో పుట్టాల్సిన వారు అసలు కాదు, కలియుగంలో పుట్టారు. కానీ మీ యొక్క చిన్న చిన్న పాపకర్మలు అనుభవిస్తూ వేదనకు గురి అవుతూ ఉన్నారు. కానీ ఎంత నలిగితే అంతగా ఇనుము వస్తువుగా మారుతుంది. మీరు కూడా ఎంత నలిగితే అంత చక్కటి మనిషిగా మారుతారు. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా భగవంతుణ్ణి నమ్ముకుంటున్నారు.
మనుషులని వీరు ఎక్కువగా నమ్మరండి. వారికి సహాయం చేయరు, మాట్లాడరు, ఏమీ వారిని పట్టించుకోరు. ఇలా కాదు, బంధాలకు అనుబంధాలకి దాసులు వీరు. ఈ రోజున మీకోసమే అన్నట్టుగా మారబోతుంది. ఎంతో జ్ఞప్తికి ఉంచుకునే రోజు ఇది. మీ దుఃఖం దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలు అయితే చిమ్మబోతున్నారు. మీ ఇంట మీ మనసులో కూడాను సంతోషం విలయ తాండవం చేస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు. ఈ తిథి జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజు నుంచి ఇక మీరు నిరాశ చెందాల్సిన అవసరమే ఉండదు. మీ కంట కన్నీళ్లు చింద మీరు ఆడవాళ్ళైనా సరే మగవారు అయినా మీ మనసులో ఎంతటి కాదు, మీ మనసులో ఎంతటి కఠిన బాధ ఉన్నా కూడా ఆనంద బాష్పాలు వెదజల్లే రోజుగా ఈ రోజు నుంచి అయితే చెప్పవచ్చు. ఏం జరగబోతుంది ఈ రోజున? ఈ రాశి జాతకుల యొక్క గోచార రీత్యా ఎటువంటి ప్రతిఫలితాన్ని ఈ రోజున పొందుకోబోతున్నారు? మీ సత్కార్యాలు ఈ రోజున మీ యొక్క జీవితాన్ని ఆకాశానికి ఏ విధంగా ఎత్తబోతున్నాయి? ఎటువంటి దుఃఖాన్ని దూరం చేసుకోబోతున్నారు? మీ యొక్క పరిస్థితులు ఎలా మారబోతున్నాయి? ఇన్ని ప్రశ్నలు మీ మదిలోనే ఉన్నాయని మాకు కూడా తెలుసు. ఎన్నెన్నో ప్రశ్నలు ఉన్నా ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాల రూపంలోని మమ్మల్ని భగవంతుడు పంపించాడని చెప్పి అనుకోండి. ఏదైనా సరే మంచికే చెబుతాము, ఒకరి చెడు ఎప్పుడు కూడా కోరుకోము. భగవంతుడి అనుగ్రహం ఉన్నవారికి కావున జాగ్రత్తగా ఆలకించండి. ఎన్నెన్నో సమాధానాల కోసం ఎదురు చూస్తున్న మీకు ఈ రోజున మీతో మేము మాట్లాడడానికి భగవంతుడే మూల కారణంగా కూడా ఈ జ్ఞాపకం ఉంచుకోండి. వీడియో మొత్తం చూస్తేనే మీకే అంత అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇటువంటి మంచి మాటను మరికొంతమంది వినేలాగా సపోర్ట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఈ రాశి వ్యక్తిత్వము ఇందాకే మనం చెప్పుకున్నాం కదండి, చాలా తక్కువ, 100లో 10% మందికి ఇలా 100లో 10% మాత్రమే, ఇంకా 90% వీరి యొక్క మంచి లక్షణాలు చెప్పుకుంటూ వెళ్తే వీడియో సరిపోదేమో. అంతటి మంచి మనస్కులు. మనం మొదలు పెడితే పూర్తి అవ్వడానికి వీరి యొక్క జీవితం తెరిచిన పుస్తకం కాదండి. ఎన్నో అడ్డుగోడలు, ఎన్నో గోతులు, ఎన్నో రకాల ఇబ్బందులను, ఎన్నో రకాల కష్టాలతో కూడిన ఒక పూర్తి పుస్తకంగా కూడా ఈ రాశి జాతకుల జీవితంలోనే చెప్పవచ్చు. కానీ మంచి మనస్తత్వం కలిగిన వారు ఏదైనా చేస్తే అక్కడితోనే ఆగిపోతుంది. మనం అంటూ ఉంటాం కదండి, నోటి మీద మూత వేయలేము, గిన్నె మీద మాత్రమే మూత వేయగలము అని. కానీ ఈ రాశి జాతకులు నోటి మీద తాళాన్ని కూడా వేసుకుంటారు. ఎవరి కష్టాన్ని, ఎవరి యొక్క రహస్యాలను ఎవరికీ చెప్పరు. అలానే వీరికి మించిన సమాచారం కూడా బహిర్గతం చేయరు. తగ్గుముఖ జాగ్రత్తలు పాటిస్తూనే ఉంటారు. అందుకే కొంతమందికి వీరంటే అమితమైన ఇష్టము. అందుకే కొంతమందికి వీరు అంటే కూడా చాలా అభిమానము. వీరు అంటే ఒక మాట అనేది నిర్దేశము. వీరి యొక్క సలహా అంటే వేదవాక్కు. అలాంటి వారు ఎంతోమంది వీరి జాతకుల జీవితంలో ఖచ్చితంగా కూడా చుట్టుపక్కల పొరుగు వాళ్ళలోనే కూడా స్నేహితులలో, సహ ఉద్యోగుల్లో, సన్నిహితుల్లో ఉంటారు. కాబట్టి మంచి ఉన్న చోట చెడు ఉంటుంది కదా. ఇది మానవ నైజమే కదా. మంచితనంతోనే మీరు మిత్రులను ఎంత బాగా సంపాదించుకున్నారు. వీరి యొక్క మంచితనంతోనే శత్రువులను కూడా అంతే బాగా సంపాదించుకున్నారు. ఇది నగ్న సత్యం. ఆ శత్రువులు ఊరికే ఉంటారా? వీరిని ముక్కు తిప్పలు పెట్టడమే ధ్యేయంగా ముందుకెళ్తూ ఉంటారు. అలానే వీరు వీరి యొక్క లక్షణాలను మార్చుకుంటారా? అస్సలు మార్చుకోరు. ఎవరి కోసమో వీరి యొక్క స్వభావాన్ని మార్చుకోవడం భగవంతుడికి విరుద్ధం అంటూ బాధిస్తారు. బంధాలను, అనుబంధాలను గొప్పగా చూసుకుంటారు. ఓర్పు అధికంగా ఉంటుంది. కష్టపడి ఏదైనా పని పూర్తి చేసి ఫలితం కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే బంధుత్వాలను, బంధాలను వదులుకోవడానికి ఇష్టపడరు. కొత్త స్నేహాలు, కొత్త బంధాలు పరిచయమైన పాత బంధాలను, బంధుత్వాలను, వారితో గడిపిన క్షణాలను, వారితో ఉన్న కష్టాల నష్టాలను ఎప్పుడు కూడా మర్చిపోరు. ఎంతో ఉన్నతమైన మనస్తత్వం వీరిది. కానీ కొన్నిసార్లు ఎదుటివారు అపోహపడవచ్చు, అపార్థాలకు లోను కావచ్చు. కానీ వారికి అర్థమయ్యేలాగా చెప్పడంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ఎవరు ఏది అనుకుంటే నాకేంటి అన్నట్టుగా కొన్నిసార్లు మొండిగా కూడా మీరు గమనిస్తారు. వారు భార్యాభర్తల సంబంధంలో ఉన్న, స్నేహ బంధంలో ఉన్న, ఆఖరికి కన్న తల్లిదండ్రులతోనైనా సరే కాస్త ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. మీరు చేసింది ఎదుటివారికి అర్థమయ్యేలాగా చెప్పకపోతే కొన్ని రకాల అపార్థాలకి మీరే తావిచ్చినట్లు వారు అవుతారు కదా. ఈ విషయం మీ దగ్గర దాకా కాస్త ఆలోచన చేయండి. బంధం ముఖ్యం, మన యొక్క అపార్థాలు ముఖ్యం కాదు. ఎవరైనా మన ఇష్టలు, ప్రియమైన వారు, మన మంచి కోరుకునేవారు అయితే వారిని దూరం పెట్టకూడదు. అలాగే వీరికి వారి మీద ప్రేమ ఉండదా అంటే ఎనలేని ప్రేమ అభిమానాలు కుటుంబ సభ్యులపైన ఉంటాయి. కుటుంబం అంటే ఈ రాశి వారికి ఒక పెద్ద బలం అని కూడా చెప్పవచ్చు. ఇది వీరికి ఒక పెద్ద బలహీనతగా కూడా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల కోసం ఏమి చేయడానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వీరి జీవితాన్ని పరిశీలిస్తే వీరి జీవితంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు ఉంటాయని కూడా చెప్పవచ్చు. మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం చేత కొంతమందిని దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేని చోట కూడా వీరి కోసము కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా రాజీ పడి కొంతమంది వ్యక్తులకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది.
ఇలా రాజీ పడడం వలన ఒక వర్గానికి వీరు ఇన్స్పిరేషన్ అవుతారు, కానీ మరొక వర్గానికి శత్రువు అవుతారు. ఈ విధమైన మనస్తత్వం వీరు ఎల్లవెల్లలా కలిగి ఉంటారు. కొంతమంది వ్యక్తులకు దగ్గరై మరికొంతమందికి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున కూడా అటువంటి స్థితిగతి ఉండవచ్చు. మీరు న్యాయ అన్యాయాలకు బేరీజు వేసుకొని ఇచ్చే ఆ జడ్జిమెంట్ వలన ఈ రోజున మీ మీ రంగాలలోనే మీ కొంతమందికి దూరం కాబోతున్నారు. దూరమైన వారి పరిస్థితి ఎంతగా కనిపించవచ్చు. ఎంత కష్టం కల్పించే ప్రతి చర్యకు కూడా పాల్పడవచ్చు. దూషిస్తూ మిమ్మల్ని చాలా మంది కూడా అనరాని మాటలు కూడా అనవచ్చు. కావచ్చున వారి విషయంలో విని విననట్టుగా, చూసి చూడనట్టుగా ఈ రోజున పక్కకు వచ్చేయండి. ఈ ఒక్క హెచ్చరిక మీకోసమే జారీ చేయడం జరుగుతుంది. జ్యోతిష పండితులు చెప్పేవి అవాస్తవాలు ఉండవండి. మీ యొక్క మేలు కోసమే చెప్తారు, కానీ కొన్నిసార్లు ముందస్తు జాగ్రత్తగా చెప్తారు. ఈ రాశి జాతకులు అందరికీ కూడా ఇలాగే ఉండాలని ఉండదండి. జన్మ జాతకం ప్రకారం కొన్ని రకాల మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చు. కొంతమందికి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు కుటుంబ సభ్యులు కూడా వీరిని అర్థం చేసుకోలేని సందర్భాలు అత్యధికంగా కనబడుతున్నాయి. రాజీ పడకలేని సందర్భంలో కూడా రాజీ పడడం వల్ల ఈరోజు కుటుంబ సభ్యులకి మీ పైన కాస్త కోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు నోరు తెరిచి వాస్తవం చెప్పాలి. ఈ కోపం కారణంగా వారిని మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకొని అటువంటి పరిస్థితులకు మీరు మానసికంగా ఎంతో కుంగిపోతారు. నమ్మిన వ్యక్తుల వలన మోసపోయే స్థితి ఉంటుంది. మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీకు మానసికంగా ఎంతో కృంగుదల ఉన్న వారి పరిస్థితులు కూడా ఈరోజు ఎంతగానో కనవస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్న భగవంతుని ఆరాధన నిత్యం సమయాన్ని గడపడం వలన మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. ప్రతినిత్యం ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండండి. దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులు మనోబలంతో, దైవ బలంతో ఏదైనా కార్యాన్ని తప్పకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కష్టంలో ఉన్నప్పుడు దైవం తోడుగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు శని భగవానుని స్మరిస్తూ ఉంటారు. మా మీద కూర్చున్నాడు, మాకు శని పట్టింది, ఈ విధంగా శనిని తూలనాడుతూ ఉంటారు. మాటలతో ఆయనని అవమానపరుస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉన్నట్టుగా మాట్లాడతారు. ఇది మీకు తెలియకపోవచ్చు.
ఏదో మాట తొందరలో రావడం లేదా ఊత పదం కావున మన పెద్దవారి నుంచి అవలంబించిన ఆ యొక్క మాట తీరు తెలియదు. ఇలా శని భగవానుని అవమానించితే అస్సలు కాదు. ఇది పెద్దవాళ్ళు చెప్పినా మన ఆలకించలేకపోవచ్చు, పోని తెలియకపోవచ్చు. కానీ ఇకనైనా తెలుసుకోండి, శని భగవానుని ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు, సుఖాలు కూడా అనుభవిస్తాడు. అది మన కర్మఫలం. మనం ఆచరించి ఆ యొక్క పనుల మీద, ప్రవృత్తి మీద, మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. క్రమశిక్షణతో ఉండే శని భగవానుడు వరాల జల్లులు కురిపిస్తాడు. మనం చేసే కర్మలకు ఫలితాలు మాత్రమే శని భగవానుడు మనకు అందిస్తాడు. శనిని నిందిస్తూ అవమానిస్తూ ఉంటే సమస్యలు అనేకం ఉత్పన్నం అవడం వలన, సమస్యలు తీవ్రంగా పెరగడం వల్ల, వారు కొన్ని పరిష్కారాలు లభించకపోవడం వల్ల ఎప్పుడైతే శని భగవానుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటామో ఖచ్చితంగా శని భగవానుడిని ఆశీస్సులతో జీవితంలో కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటాం. ఆర్థికంగా పూర్వగతి సాధిస్తాం. జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలు చూస్తాం. అలాగే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వలన కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీ యొక్క మనస్తత్వం ఇతరులకి సహాయం చేసే గుణమే కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి మాత్రం ఏ మాత్రం కూడా వెనకంజ వేయకుండా శక్తి మేరకు మీరు అప్పులు చేసి దాన ధర్మం చేయాల్సిన అవసరం లేదు. ఉన్నంతలో శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా కూడా పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. శని భగవానుడి కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే ఆలయానికి వెళ్ళి నిత్యం కూడా మీరు శని భగవానుడిని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించండి. శనివారం రోజున ఈ విధంగా చేస్తూ ఉండండి. వీలైతే శని భగవానుడికి ఇష్టమైన నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధానంగా చేస్తే అపారమైన పుణ్య ఫలితం దక్కుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే గోచార ఫలితాలతో పాటుగా మన యొక్క ప్రవర్తన, ప్రవృత్తి, మన యొక్క తెలివితేటలు ఎలా ఉంటాయి, ఎటువంటి చిక్కుల్లో అనుకోకుండా మీరు పడతారు, భగవంతుడు మనకి ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాడు, ఇవన్నీ కూడా జ్యోతిష్య పండితులు మనకి సూచనగా తెలియజేస్తున్నారు. వీటిని తెలుసుకుంటే 100కి 70% కూడా మన కష్టాల నుంచి తప్పించుకోవచ్చు. కలియుగంలో మంచి కూడా చెడులాగా పాములా కాటేస్తుంది. మీ యొక్క మనస్తత్వం గురించి, మీరు పడుతున్న కష్టాల గురించి, పడబోతున్న కష్టాల గురించి, అన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఇక ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్కుడి మాటల్లోనే తెలుసుకుందాం.
జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున మీ దుఃఖం అంతా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధానంగా ఉంటుంది. లేదు ఒకటి సమస్య ఉంటూనే ఉంటుంది. ఆ సమస్య నెలల తరబడి ఉంటుంది. అది మీ సమస్య కావచ్చు, ఇంట్లో ఎవరి సమస్య అయినా కావచ్చు, సంతాన సమస్య కావచ్చు, మీ యొక్క బంధాల మధ్యలో చెలరేగుతున్న ఒక నిప్పు కటిక కనిపించని దూరం కావచ్చు. సమస్య ఏదైనా కానివ్వండి, మానవుడు బ్రతికి ఉన్నాడంటే సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్య లేని దినం ఉండదు, చావు లేని ఇల్లు ఉండదు, అలా ఉంటుంది. ఇప్పుడు కష్టకాలం ఉండదు. ధైర్యంగా దైవత్వంతో దైవ బలంతో అడుగులు ముందుకు వేయడమే మానవుడి లక్షణం. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండవచ్చు, మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు, బంధువులతో మీ విభేదాలు, మీ యొక్క బంధంలోని ఎనలేని తీరని లోటు, ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించే ఒక పెద్ద సమస్య వీరికి ఉంటుంది. ఆ సమస్య ఈ రోజునే దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధించబడుతున్నారు. ఏ నిర్ణయం అయినా సరే ఈ సమస్య వల్లనే సక్రమంగా తీసుకోలేకపోతున్నారు. ఈ సమస్య తీరడం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది. ఈ తేదీన ఈ రాశి వారి జీవితంలో ఒక బాధ దూరం కాబోతుంది. మిమ్మల్ని వేధిస్తున్న బాధ, ఆర్థిక సమస్య తీరిపోవచ్చు. అప్పులు చేసి కట్టలేని స్థితిగతులలో మీరు ఉన్నారా? ఆ అప్పులన్నిటివి ఈ సమయంలో తీరబోతున్నాయి. ఆ అప్పులన్నీ కట్టడానికి మీకు మార్గం సులభం అవుతుంది. మీరు ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు. విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకునే వారికి కూడా ఇది గొప్ప శుభ సమయంగా సూచిస్తుంది. విదేశాలకి వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారవచ్చు. లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త అయితే వినే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పాలి. ఈ రోజున ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల కూడా అద్భుతమైన విశేష ఖచ్చితమైన ఫలితాలు పొందుకుంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున ఏమిటంటే సూర్యోదయానికి నిద్రలేచి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీకు కలగబోతున్న చెడు కావచ్చు, ఎదుటి వారితో మీకు రాబోతున్న కష్టము కావచ్చు, ఆదాయం విషయంలో మీకు కలిగేటువంటి అపశృతి ఏదైనా ఉన్నా సరే తొలగిపోతుంది. ఈ రోజున ఎదుటివారితో వాగ్వివాదాలకు దిగి కొన్ని రకాల విచిత్ర పరిస్థితులకు కలగవచ్చు. కావున మిన్నగా ఉండండి. అనుకున్న మీరు రెచ్చిపోవద్దు.
కావున ఈ యొక్క ధోరణి తగ్గించుకోండి. ఈ రోజున అనవసరమైన గొడవలకు వెళ్లకుండా మీ పనిని మీరు చూసుకోండి. మీకు సమయం ఉంటే ఇంటికి వచ్చే విశ్రాంతి తీసుకోండి. ఆర్థికంగా కొన్ని రకాల కష్టాలు, నష్టాలు స్నేహితుడి వల్ల, మీకు ఇరుగు పొరుగు వల్ల కూడా కలగవచ్చు. మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎవరికి కూడా చెప్పవద్దు. ధనం మా దగ్గర ఉన్నది అంటే వెంపర్లాడేవారు మన చుట్టూనే చాలామంది ఉంటారు. పైకి మాత్రం ఏదో పెద్దవారిలాగా, పేరు మోసిన వ్యక్తుల్లాగా కనిపిస్తూ ఉంటారు. కానీ ధనం ముంగిట అందరూ కూడా మోసపోతారు, దాసోహం అవుతారు. వచ్చే ధనం గురించి కానీ ఉన్న ధనం గురించి కానీ ఏమీ చెప్పొద్దు. ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు నేర్చుకొని బ్రతుకుతున్న వాళ్ళలాగా ఎదుటి వారికి కనిపించటం ఉత్తమం. ఒకవేళ మీకు వచ్చిన తర్వాత ధనం గురించి ఏదైనా ఎదుటి వారికి తెలియకుండా దానికి సంబంధించిన కన్న తల్లికి కూడా కనుమరుగు ఉండాలి. ఈ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు ఈ రోజున తీసుకోండి. ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. రాగి పాత్రలో నీరు వేసుకొని అందులో కొద్దిగా కుంకుమ, కొంచెం అక్షింతలు, ఒక ఎర్రటి పువ్వు వేసి సూర్యుడి వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పెట్టుకొని రెండు చేతులతో చెంబు పట్టుకొని సూర్యుడికి నీళ్లను సమర్పించాలి. ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ళ మీద పడకుండా చూసుకోండి. ఏదైనా సరే మొక్కలో కానీ లేదా వేరే ఏదైనా సరే టబ్బులో కానీ ఆ నీళ్లు పడేలాగా చూసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన చేయాలి. దీనివల్ల మీకు ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ రోజున ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు. మీకు మాత్రం మా నుంచి ఒకటి సూచన, దుఃఖమైన సంతోషమైన సరే ఎప్పుడైనా సరే ఒకేలాగా స్వీకరించండి. రెండింటిని భగవంతుడే ఇస్తున్నట్టు కదా. దుఃఖం వచ్చిందని సరే భగవంతుడిని నిందించడం, కష్టం కలిగించిందని భగవంతుడిని దూలనాడడం ఎప్పుడు కూడా చేయొద్దు. ఇది ప్రథమ తుది సూచన. అంత మంచి జరుగుతుంది. మీకు అన్ని గ్రహాలు కూడా మనిషి జాతకంలో చిన్న కదలిక చేసిన ఆ మనిషి జీవితం మారడానికి కొన్ని క్షణాలు చాలు. మీ అదృష్టం చాలా పెద్ద మార్పు తీసుకురాబోతుంది. మరియు ఈ రాబోయే 24 గంటలు మీకు చూపిస్తాయి ఎవరు మీ అసలైన వారు, ఎవరు కేవలం నటిస్తున్నారు అని, ఎవరిని జీవితంలో నుంచి తొలగించాలి మరియు ఏ నిజాలను ఎదుర్కోవాలని ఇప్పుడు తప్పనిసరి అని. అది అప్పుడే సాధ్యమవుతుంది మీరు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడం మీద పూర్తి దృష్టి పెట్టినప్పుడు. చూడండి, ఈ సమయంలో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు మరియు దానికి ప్రధాన కారణం అతిగా ఆలోచించడం. ఇక మీదట ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే ఇది నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. ఒకవేళ మీరు సమయానికి నిర్ణయం తీసుకోకపోతే మీ దగ్గర ఏమీ మిగలదు. ఈ రోజుల్లో చాలామంది ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు సమాజం ముందు ఇతరుల అభిప్రాయాల గురించి ఆలోచించి చెప్పుకోబోతారు. కానీ ఆ మనుషులు ఎప్పుడైనా సరే మీ ఇంటికి వచ్చి మీ యొక్క ముద్ద అన్నం గురించి అడిగారా? అందుకే సమాజం గురించి చింతించవలసిన అవసరం అయితే లేదు. కుటుంబం యొక్క అభిప్రాయం మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టకండి. ఎందుకంటే ఈ సమయంలో అతిపెద్ద బాధ్యత ఏమిటి అంటే మిమ్మల్ని మీరు ప్రార్థించుకోవడం. ఒకవేళ మిమ్మల్ని మీరు మొదటి స్థానంలో ఉంచుకోకపోతే మీతో పెద్ద మోసం జరిగే ప్రమాదం కూడా ఉంది. మరి ఎప్పుడైతే ఒక వ్యక్తి సౌభాగ్యం మేల్కొందో అప్పుడు అతని దృష్టి అత్యంత వైపు ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే జీవిత మార్గాలు మన చేతిలో లేనప్పుడు ఆ మార్గాలను కేవలం పరమాత్ముడు మాత్రమే తూరుస్తాడు. మీరు ఏ పండుగలకు ఉపవాసాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకవేళ మీరు ఏదైనా ఒక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా చేయండి. ఏకాదశి వ్రతం గనక మొదలు పెడితే మీ గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీ నక్షత్రాల గమనం ఎంత మధురంగా మరియు సౌభాగ్యవంతంగా మారుతుంది అంటే మీ జీవితం నుండి వ్యాపారం మరియు విపత్తు కష్టాల ప్రభావం దాదాపు ముగిసిపోతాయి. మరి మీ జీవితంలో ఈ సమయంలో సంతోషాలు ఒక పెద్ద పెట్ట తెరవబోతుంది. ఈ రాబోయే 24 గంటల్లో కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా అలాంటి వార్త అందుతుంది. దానివల్ల ఇంటి ప్రతి సభ్యుడు నోరు తీపి చేసుకుంటారు. ఈ సమాచారం మీ కుటుంబానికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ఈ ఇంటి సంతానం కనుక 2-3 ఏళ్ల నుంచి చదువు లేదా ఏదైనా పరిసర తయారీలో కష్టపడి ఉంటే దానికి మంచి ఫలితం లభించబోతుంది. మరి బిడ్డ కళ్ళలో సంతోషం కన్నీళ్ళు వస్తాయి. పరమాత్ముడి ఇంట్లో ఆలస్యంగా ఉండవచ్చు, కానీ అన్యాయం అయితే ఉండదు. కానీ కలియుగ ప్రభావం వల్ల స్వార్థం, అబద్ధం, మోసం ప్రతి మలుపులోనూ కూర్చొని ఉంటాయి. అలాంటి కపట మనుషులకు దూరంగా ఉండడం మీకు అత్యంత లాభదాయకం. ఈ సమయంలో మీకు నిండుగా ఉంటుంది. ఎందుకంటే మీ ధన సంపద లక్ష్మి యొక్క ఏర్పడుతున్నాయి. ఆగిపోయిన పనులు కూడా డబ్బు రావడంతో మొదలవుతాయి. అందుకే డబ్బు గురించి ఎక్కువగా చింతించకండి. ఒకవేళ మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేసుకుంటుంటే చలికాలం కాబట్టి వెచ్చటి బట్టలు వెంట తీసుకెళ్ళడం మర్చిపోకండి. మనిషి ప్రయాణం చేసేది సంతోషం కోసం. అలాంటి సమయంలో ఇబ్బంది కలిగితే ఆ కష్టం మీరే పడాల్సి వస్తుంది. మీ ఇంటి చిన్నారి అతిథి లేదా సంతానానికి సంబంధించిన ఏదైనా శుభవార్త అందే అవకాశం కనిపిస్తుంది. దానివల్ల కుటుంబం మొత్తం బంధువులు కూడా సంతోషంతో గంతులు వేస్తారు. తరచుగా దుఃఖాల తర్వాత వచ్చిన చిన్న సంతోషం దారి తెరుచుకుంటుంది. మరి మీరు ఎవరినైనా కళ్ళు మూసుకొని నమ్మారో అదే నమ్మకం ఈరోజు ఊగిసలాడవచ్చు. ఎవరైతే మీకు తోడుగా కనిపిస్తున్నారో వారే ఈసారి మీకోసం చిక్కులు సృష్టించవచ్చు. మీ జీవిత భాగస్వామి పుట్టింటి వైపు నుంచి ఏదో ఒక వల కొనబడుతుంది. అందులో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుంది. వివాహం తర్వాత మనిషి ఒక కొత్త కుటుంబాన్ని కూడా తనదిగా చేసుకుంటాడు. ఈ కారణంగా వారింటి వైపు నుంచి ఎవరైనా సరే ఆర్థిక సహాయం అడగవచ్చు. ఇప్పుడు మీరు సన్నిధంలో పడతారు. డబ్బు ఎంత ఇవ్వాలంటే మీరు దానిని మర్చిపోయగలిపోయేంత మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే బంధంలో డబ్బు మూడో వ్యక్తిగా మారి ప్రేమను కూడా బలహీనపరుస్తుంది. ఫుడ్ కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు అందుకు చీలికలు తేవడానికి ప్రయత్నం చేస్తారు. రెచ్చగొట్టే మాటలు చెప్పి కుటుంబ సభ్యుల మధ్య మనసులో ప్రేమను కలిగిస్తారు. అలాంటి వారిని ఇంటికి దూరంగా ఉంచండి. ఎందుకంటే వారు మీ కలలను లోపల నుండి గుల్ల చేయడానికి వస్తారు. మరి మిమ్మల్ని నాశనం చేయడానికి ఏదైనా సరే సహాయం కూడా తీసుకోవచ్చు. ఎవరో మహిళ ఈ కుట్రలో భాగస్వామ్యం కావచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ విలువైన వస్తువు ఏదైనా దొంగిలించి మిమ్మల్ని వారి వలలో ఇరికించవచ్చు. ఆమె ఉద్దేశం ఒకటే, మీ ఆస్తిని లాక్కోవడం లేదా మిమ్మల్ని మానసికంగా రోగిని చేయడం. మరి ఈ రాశి వారు ఎప్పుడు శుభ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. జయ శ్రీరామ్.